నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మూడు నాలుగు ఐదు తరగతులకు సంబంధించి రెండవ పాఠం మన చుట్టూ ఉన్న మొక్కలు హరిత ప్రపంచం లోని కీ పాయింట్స్ ఏంటనేది ఈ వీడియోలో రాయడం జరిగింది. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మొక్కలోని భాగాలను ఇక్కడ రాయడం జరిగింది. పార్ట్స్ ఆఫ్ ఏ ప్లాంట్: కాయ ఫ్రూటు, ఆకు లీఫ్, పువ్వు అంటే ఫ్లవరు, కాండం అంటే స్టెమ్ము, వేర్లు వేరు అంటే root. Parts of a plant గురించి తెలుసుకున్నారు కదా. ఇప్పుడు దీంట్లో కీ పాయింట్స్ ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వేర్లు నేలకు దిగువన ఉంటాయి. మొక్క భాగాలు అన్నింటిలో ముఖ్యమైనవి వేర్లు. ఇవి నేలలో లవణాలు, నీటిని పీల్చుకొని మొక్క కాండం ఆకులకు పంపుతాయి. మొక్కను రెండు వ్యవస్థలుగా విడదీశారు: వేరు వ్యవస్థ, ప్రకాండ వ్యవస్థ. నేలకు పైన పెరిగే మొక్క భాగాన్ని ప్రకాండ వ్యవస్థ అంటారు. నేల లోపల పెరిగే మొక్క భాగాన్ని వేరు వ్యవస్థ అంటారు. ఇక్కడ మూడు నాలుగు ఐదు తరగతులు రెండు కలిపి మిక్సింగ్ చేసి రాయడం అనేది జరిగింది. కొన్ని మొక్కలు వేర్లలో ఆహారాన్ని నిల్వ చేసుకుంటాయి. ఉదాహరణ క్యారెట్, బీట్రూటు, ముల్లంగి. వేర్లు మొక్కను నేలలో గట్టిగా పట్టి ఉంచి నేలను పోషకాలను గ్రహిస్తాయి. వేర్లు రెండు రకాలు. ఇక్కడ వేర్లను రెండు రకాలుగా చెప్పారు. తల్లి వేరు, ట్యాప్ రూట్. తల్లి వేరు ఒక బలమైన ప్రధాన వేరును కలిగి ఉంటుంది. ఇది నేలలోకి లోతుగా చొచ్చుకుపోతుంది. ప్రధాన వేరుకి అన్ని వైపులా సన్నని వేర్లు పెరుగుతాయి. ఉదాహరణ వేప, చింత మొదలైనవి. నెక్స్ట్ గుబురు వేర్లు. గుబురు వేరు అంటే ఫైబ్రస్ రూట్. గుబురు వేర్లు లేదా పీచు వేర్లు గుబురుగా పెరుగుతాయి. కాండం అడుగు భాగం నుండి అనేక సన్నని చిన్న వేర్లు గుత్తుగా పెరుగుతాయి. ఉదాహరణ వరి, జొన్న, మొక్కజొన్న మొదలైనవి. మర్రి, వేప, చింత వంటి వృక్షాలలో వేర్లు నేల లోతుకు చొచ్చుకొని పోయి ఉంటాయి. గులాబీ, మల్లె వంటి మొక్కలలో వేర్లు లో లోతు లోనికి పెరగవు. నీటి మొక్కల వేర్లు మృదువుగా స్పాంజిలాగా ఉండి తేలడానికి సహకరిస్తాయి. వేర్లు సాధారణంగా బూడిద వర్ణంలో ఉంటాయి. వట్టి వేర్లను వేసవిలో చల్లదనం కోసం ఉపయోగించే కూల్ మ్యాట్స్లోనూ, దుస్తులుంచే అలమరాల్లోనూ మంచి వాసన కోసం ఉపయోగిస్తారు. నిమ్మగడ్డి వేర్లను సువాసన తైలాల్లోనూ, దోమలను తరిమే పదార్థాల్లోనూ ఉపయోగిస్తారు. వేర్లు పీల్చుకున్న నీటిని, లవణాలను కాండం మొక్కలోని వివిధ భాగాలకు అందజేస్తుంది. కాండం మొక్కకు ఊతం ఇస్తుంది. టమాటా మొక్క యొక్క కాండం సన్నగా ఉండి చుట్టూ నూగుగా ఉంటుంది. కొన్ని కాండాలు మెత్తగా ఆకుపచ్చ రంగులో ఉంటాయి. కొన్ని గట్టిగా గోధుమ రంగులో ఉంటాయి. కొన్ని కాండాలు లావుగా, కొన్ని సన్నగా ఉంటాయి. మొక్క పెరిగి పెద్దదయ్యే కొద్దీ వాటి కాండాలు కూడా బలంగా మారతాయి. ఈ బలమైన కాండాన్ని మ్రాను అంటాం. ఈ మ్రానులు బెరడుతో కప్పి ఉంటాయి. పెద్దగా బలంగా ఉన్న మొక్కల్ని చెట్లు అంటాం. ఉదాహరణ మర్రి చెట్టు, చింత చెట్టు. గట్టి కాండం కలిగి గుబురుగా పెరిగే మొక్కల్ని పొదలు అంటారు. ఉదాహరణ గులాబీ, మందార. మెత్తగా ఆకుపచ్చగా రంగు కాండాలు కలిగి ఉన్న మొక్కల్ని గుల్మాలు అంటారు. ఉదాహరణ తులసి, గోధుమ. ఏదైనా ఒక ఆధారాన్ని పట్టుకు పెరిగే మొక్కల్ని ఎగబ్రాకే మొక్కలు అంటారు. ఉదాహరణ ద్రాక్ష, కాకర. నేలపై పాకుతూ పెరిగే మొక్కల్ని పాకే మొక్కలు అంటారు. ఉదాహరణ పుచ్చకాయి, గుమ్మడికాయి. నేల వాతావరణాన్ని బట్టి వివిధ ప్రాంతాల్లో వివిధ మొక్కలు పెరుగుతాయి. నివాస స్థలాల ఆధారంగా మొక్కలు రెండు రకాలు: నేలపై పెరిగే మొక్కలు, నీటి మొక్కలు. మర్రి, రావి, మామిడి, చింత, బ్లాక్బెర్రీ వంటి వృక్షాలు మొదలు మైదాన ప్రాంతాల్లో పెరుగుతాయి. పైన్, ఓక్ వంటి పొడవుగా పెరిగే వృక్షాలు పర్వత ప్రాంతాల్లో పెరుగుతాయి. బ్రహ్మజముడు ఎడారి ప్రాంతంలో పెరుగుతుంది. బ్రహ్మజముడు, నాగజముడు ఎడారి మొక్కలు. ఎడారి మొక్కలు వాటి దళసరి కాండాలలో నీటిని నిల్వ చేసుకుంటాయి. నేలపై పెరిగే మొక్కలను నేల మొక్కలు అంటారు. నీటిలో పెరిగే మొక్కలను నీటి మొక్కలు అంటారు. డక్వీడ్, గుర్రపు డెక్క వంటి మొక్కలు నీటిపై తేలే మొక్కలు. హైడ్రిల్లా, టేప్ గ్రాస్ మొక్కలు నీటి లోపల పెరుగుతాయి. కలువ, తామర మొక్కల వేర్లు చెరువు, సరస్సులు అడుగు భాగంలో పాతుకుని ఉంటాయి. మడ చెట్లు బురద లేదా చిత్తడి నేలలో పెరుగుతాయి. మొక్కలు బాగా పెరగాలంటే పోషకాలు అవసరం. ఆకులు మొక్కకు కావలసిన ఆహారం తయారు చేసి మొక్క ఆరోగ్యంగా పెరగడానికి ఉపయోగపడతాయి. ఇక్కడ ఆకు భాగాలు ఇచ్చారు. కాడ పెటోయిల్, అంచు లీఫ్ మార్జిన్, అగ్రం ఎపెక్స్, ఈనె వెయిన్. ఇవి ఆకులోని వివిధ రకాల భాగాలు అన్నమాట. నెక్స్ట్ ఆకులు మొక్కకు ఆహారం అందించే ఆహార కర్మాగారాలు. ఆకులు ఆహారాన్ని గాలి, నీరు, సూర్యరశ్మి సహాయంతో తయారు చేసుకుంటాయి. ఆకులు వివిధ పరిమాణంలో, ఆకారాల్లో, రంగు, వాసనను కలిగి ఉంటాయి. మందార చెట్టు ఆకులు వెడల్పుగా, అంచులు రంపపు ఆకారంలో ఉంటాయి. బొప్పాయి ఆకు హస్తం ఆకారంలో ఉంటాయి. కొబ్బరి చెట్టు ఆకులు పొడవుగా ఈనెలతో ఉంటాయి. పుదీనా, కొత్తిమీర, తులసి ఆకులు మంచి సువాసన కలిగి ఉంటాయి. తేయాకుతో టీ తయారవుతుంది. వేపాకు, తులసి ఆకుల్ని వైద్యానికి ఉపయోగిస్తారు. అరటి, మర్రి ఆకులను విస్తర్లు, పాత్రల తయారీలో ఉపయోగిస్తారు. రాలిపడిన ఆకులను ఎరువుల తయారీలో ఉపయోగిస్తారు. మొక్కలు మనం విడిచిన గాలిలోని కార్బన్ డయాక్సైడ్ను పీల్చుకొని ప్రాణవాయువును, ఆక్సిజన్ను అందిస్తాయి.
పెద్ద మొక్కల వేర్లు నేలలో బలంగా చొచ్చుకుని పోవటం వల్ల భూసార నష్టం కాకుండా కాపాడతాయి. ఇక్కడ పుష్పము, పుష్పంలోని భాగాలను ఇక్కడ ఇచ్చారు. అండకోశం పిస్టిల్, కేసరం స్టామెన్, ఆకర్షక పత్రం పెటల్, రక్షక పత్రం సెపల్, కాడ రిసెప్టకల్, మొగ్గ బడ్. మందార, వేప, తులసి మొక్కల పుష్పాలను ఔషధాల తయారీలో ఉపయోగిస్తారు. గులాబీ, మల్లె, లిల్లీ, లావెండర్ పుష్పాల నుండి సువాసన వెలువడుతుంది. వీటిని సెంట్ల తయారీలోను సౌందర్య తయారీలోను ఉపయోగిస్తారు. కాలీఫ్లవర్ను ఆహారంగా తీసుకుంటారు. ప్రస్తుతం రైతులు విత్తనాలు లేని పండ్లను సంకరణీకరణ పద్ధతి సాంకేతికత ద్వారా పండిస్తున్నారు. పండ్ల ద్వారా మనకు విటమిన్లు, ఖనిజ లవణాలు అందుతాయి. పండ్లు పీచు పదార్థాన్ని అధికంగా కలిగి ఉంటాయి. నిమ్మ, ఉసిరి వంటి ఫలాలు ఔషధ విలువలను కలిగి ఉంటాయి. కుంకుడుకాయ, సీకాకాయ వంటి ఫలాలను వెంట్రుకలు శుభ్రపరచుకోవడానికి ఉపయోగిస్తారు. మొక్కలు కార్బన్ డయాక్సైడ్, నీరు, సూర్యరశ్మిని ఉపయోగించుకుని ఆహారాన్ని సొంతంగా తయారు చేసుకుంటాయి. ఈ ప్రక్రియను కిరణజన్య సంయోగక్రియ అని అంటారు. ఇక్కడ వరకు మనకి పాఠ్యపుస్తకంలోని రాసాము. ఇప్పుడు వర్క్ బుక్లో ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం. వర్క్ బుక్లో ఇచ్చినవి ట్రీస్, షర్బ్స్, హెర్బ్స్, క్రీపర్స్ ఏంటని ఇక్కడ రాయమన్నారు. ఇక్కడ ట్రీస్ రాసాం చూడండి. ట్రీస్ అయితే neem, mango, banyan, tamarind, coconut. Shrubs అయితే rose, hibiscus, jasmine, lemon, cotton. Herbs అయితే tulsi, wheat, coriander, rice, mint. Creepers ఏమో watermelon, pumpkin, strawberry, cucumber, bottle gourd. ఇక్కడ మ్యాచింగ్ ఇచ్చారు. పాపయ్య, పాపయ్యకి మ్యాచింగ్ అయింది. పాపయ్య హ్యాస్ మెనీ సీడ్స్, గింజలు ఎక్కువ ఉంటాయి అన్నారు. బెర్రీ, నేరేడు పండు, నేరేడులో ఒక గింజే ఉంటుంది, హ్యాస్ వన్ సీడ్. ఆమ్లా, ఆమ్లాకి హ్యాస్ మెడిసినల్ ప్లాంట్, ఇది మెడిసిన్గా ఉపయోగిస్తారు ఆమ్లాని. నెక్స్ట్ సోప్ నట్స్, కుంకుడుకాయలు. కుంకుడుకాయలు మనం దేనికి యూజ్ చేస్తాం? Are used for cleaning hair, తల రుద్దుకోవడానికి మనం కుంకుడుకాయ ఉపయోగిస్తాం. Apples, apples has a few seeds, కొన్ని మాత్రమే ఉంటాయి విత్తనాలు అని అంటున్నారు. ఇక్కడ కొన్ని ట్రీస్ ఇచ్చారు, అవి ఎక్కడ ఏ ప్రదేశంలో అవి పెరుగుతాయి అని అడుగుతున్నారు. ఫస్ట్ మ్యాంగో ట్రీ ఇచ్చారు, అది ఎక్కడ పెరుగుతుంది, ఏ ప్లేస్లో పెరుగుతుంది? ఆన్ ల్యాండ్, ల్యాండ్ మీద పెరుగుతుంది. నెక్స్ట్ మాంగ్రూవ్, మ్యాంగ్రూవ్ అనేది ఉండే ప్లేస్ ఏంటి? Marshy areas. Next cactus, cactus ఉండే place deserts. Next water lily, వాటర్ లిల్లీ ఎక్కడ ఉంటుంది? పాండ్స్ అలాగే లేక్స్లో ఉంటుంది. నెక్స్ట్ బనియాన్, ఇది ప్లెయిన్ ఏరియాలో ఉంటుంది ల్యాండ్ మీద. నెక్స్ట్ పైను, ఓకు, ఇవి ఎక్కడ పెరుగుతాయంటే మౌంటైన్స్లో పెరుగుతాయి. మీరు అనుకోవచ్చు ఇందులో బిట్స్ ఏమున్నాయి, ఇవి ఇచ్చారు వర్క్ బుక్లోకి సంబంధించి అని అనుకోవచ్చు. ఇక్కడ బిట్ మనకి ఏ విధంగా వస్తుందంటే ఓకు ట్రీస్ ఎక్కడ పెరుగుతాయి అని అడుగుతారు. అప్పుడు మనం ఏం రాస్తాం? మౌంటైన్స్. చూసారా, ఇలాంటి బిట్స్ కూడా మనకి వర్క్ బుక్లో ఉంటాయి. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి వీటిని జాగ్రత్తగా చదవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel M N info, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.